Nallakunta చెరువు గురించి నేను మీకు ఫోన్ చేసి సర్వే చేయమని చెప్పినానా లేదా? ఇప్పుడు మీరు చెప్పండి ఎందుకు అది ఏమైంది అనేది.
నా పేరు Krishnamohan, executive engineer, irrigation department. జనవరిలోనే మనకు ఈ nallakunta బాదేపల్లి కబ్జాలు జరుగుతున్నాయని చెప్పి మనకు ఈ గ్రామస్తుల నుంచి కంప్లైంట్లు వచ్చినాయి. వచ్చిన తర్వాత మేము అవన్నీ ఫిబ్రవరిలో FTL survey చేసి అక్కడ FTL హద్దులను కూడా మేము డెమార్కేషన్ చేయడం జరిగింది. రికార్డుల ప్రకారం 10 ఎకరాలు ఉండాలి nallakunta, కానీ ఇప్పుడు మేము కొలిచిన తర్వాత 7 ఎకరాలు మాత్రమే ఉంది. మిగిలి ఉన్న 7 ఎకరాలలో కూడా సంధ్యారాయణి మిగతా పట్టాదారులు 2 ఎకరాలలో కబ్జా చేస్తున్నారు వాళ్ళు. అంటే మొరం నింపడం, తర్వాత చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టడం, ఇవన్నీ కూడా మీరు కూడా చూసే ఉంటారు. వాటిని కూడా మేము జనవరి ఫిబ్రవరిలోనే ఇన్స్పెక్షన్ చేసి హెచ్చరించడం జరిగింది. అవి చేయొద్దు, FTL buffer జోన్లో ఉంది, మీరు పెడుతున్న డబ్బులు కూడా వేస్ట్ అవుతాయి, చేసింది కూడా తీసేయండి, లేకపోతే క్రిమినల్ చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా మేము హెచ్చరించడం జరిగింది. తర్వాత నోటీస్ ఇవ్వడం జరిగింది. నేను ఇచ్చిన నోటీస్ మీద వాళ్ళు హైకోర్టుకు వెళ్ళి స్టే తీసుకొని వచ్చారు. ఇప్పుడు ఇంకా హైకోర్టులో ఆ కేసు పెండింగ్ ఉంది. హైకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత దానిపైన ఎటువంటి చర్యలు తీసుకోవాలనో ప్రభుత్వం ఆదేశిస్తుంది.
ఇప్పుడు హైకోర్టు స్టే ఇచ్చింది అంటున్నారు, స్టేటస్ కో అంటున్నారు. నేను కాపీ చూసిన ఇమ్మీడియట్గా హైకోర్టు నిర్ణయించే వరకు అక్కడ కాంపౌండ్ వాల్ కట్టొద్దు.
సార్. అవును సార్.
ఇమ్మీడియట్గా మీరు పోలీస్ ప్రొటెక్షన్ తీసుకుంటారా, మున్సిపల్ కమిషనర్ పిలవండి, కోర్టు చెప్పేంత వరకు అక్కడ ఏం మాత్రము కన్స్ట్రక్షన్ జరగొద్దు.
సార్ జరగద్దు సార్.
ఆ యాక్షన్ తీసుకొని.